నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. గోదాదేవి రచించిన ముప్పై పాసురాల్లో ఆరో పాసుర నుంచి పది పాసురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. నేటి నుంచి ఒక్కొక్క రోజు ప్రకృతి వర్ణనతో ఒక్కొక్క చెలిని నిద్రలేపుతుంది గోదాదేవి. పక్షుల కిలకిలా రావాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని ఏడవ పాసురం భావం తెలుసుకుందాం. ఇందులో కృష్ణానుభవంలో ప్రావీణ్యం ఉన్న ఒక గోపికను ఆండాళ్ మేల్కొలుపుతుంది. అయితే ఈ గోపిక ఆండాళ్ మరియు ఆమె స్నేహితుల మధురమైన స్వరాన్ని వినడానికి తన ఇంటి లోపలే ఉంది. ఓ ఈ గోపిక, భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కలకలములు వినపడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతలు తాము ధరించిన ఆభరణాలన్నీ ధ్వనించేటట్టుగా చేతులను తిప్పుతూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి వినపడడం లేదా? భగవద్విషయ అనుభవము ఎరిగిన దానవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేసి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వాటిని వింటూనే ఇంకా పడుకునే ఉన్నావేంటి? మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మురిసిపోతున్నావు కదా. ఇకనైనా లేచి రామ్మా, వ్రతం ఆచరించడానికి ఇంకా ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్తే.